Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మరి ముఖ్యమైన సమాచారము ఏంటయ్యా, ఈరోజు ఎందుకు వెలి వెంటనే మాట్లాడాల్సి వస్తుంది అంటే, కలుగుతున్న పరిస్థితుల్ని దృష్టించి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చెప్పబడిన మాటలన్నీ కూడా నెరవేరుతున్నాయి. ఆ నెరవేర్పుని మనం చూస్తున్నాం. అంతేకాదు, ఈరోజు ఒక మాట ముందుగా మీకు తెలియజేసి తర్వాత నేను ఎందు నిమిత్తము రావటం జరిగిందో మీకు నేను తెలియజేయాలని ముఖ్యముగా ఒక మాట మీకు తెలియజేస్తాను. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనములో ఇలా రాయబడి ఉంది: దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన యొక్క అద్వితీయ సత్యదేవుడు కుమారుని యందు విశ్వసించిన వారందరూ కూడా బ్రతుకున్నట్లుగా. అక్కడ చెప్పబడుతున్న మాట ఏంటంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన కుమారుని యందు నమ్మిక ఉంచి ఉంచిన వారందరూ కూడా నశించటము ఆయనకిష్టము లేదు. ఈరోజు ఏపీ రాష్ట్రాలకి దేశ దేశములో ఉన్న ప్రజలందరూ అనేక రకాలైన పరిస్థితులను ఎదుర్కోవటం మనం చూస్తున్నాం. అంత మాత్రమే గాక ఈరోజు ప్రభువునందు దేవుని బిడ్డలారా, ఈ యొక్క లోకము శాశ్వతం కాదు. ఏదో ఒక రోజున ఏదో ఒక రూపాన మనం ఈ లోకమును విడిచి వెళ్ళాల్సిందే. కానీ ముఖ్యమైన సందేశము, సంఘటన ఏంటంటే, ఏపీ రాష్ట్రానికి ఒక ముప్పు పొంచి ఉంది. దేవుడు ప్రేమించి ఈ సమాచారాన్ని మీకు తెలియపరుస్తున్నాడు. ఏంటి అంటే, ఏపీ రాష్ట్రాలలో ప్రజలందరూ కూడా, ఈ యొక్క లోతట్టు ప్రాంతములో ఉన్న ప్రజలందరూ కూడా అప్రమత్తం కావాలి. తుఫాను ఈరోజు ఆ తుఫాను జారీ ఆజ్ఞలు బయలుదేరాయి. అటు గవర్నమెంట్ వాళ్ళు కావచ్చు, ఇటు మరి దేవుని యొక్క పాత్రలుగా మరి రాబోతున్న ప్రమాదాన్ని, హెచ్చరికని మీకు తెలియపరచాలని గతంలో చాలా మంది చాలా గ్రామాలు ఆయా ప్రాంతాలలో వరదకి మరి పెను తుఫానులకి లోనైపోవటము, ఆహారము లేక మరి అనేక సందర్భాలలో ఆఖరికి ఆ యొక్క వెల్లల్లోకి నీళ్లు రావటము, మరి కట్టుబట్లతో అనేక రకాలుగా వారు బాధపడటము, కొంతమంది ప్రాణాలు బాగొట్టుకోవటము మనం చూసాం. ఈ యొక్క నేపథ్యములోనే ఏపీ రాష్ట్రానికి ముంపు ప్రమాదము పొంచి ఉంది. ఈ యొక్క ముప్పుని తప్పించటానికి అప్రమత్తంగా ఉండాలి. ఏపీ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ, లోతట్టు ప్రాంతాల్లో ఉన్నవారు కావచ్చు, ఆయా ప్రాంతాలలో ఉన్న ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఎందుకు ఉండాలి అంటే ఊహించని రీతిగా ఈ యొక్క ప్రమాదాలు, హెచ్చరికలు మనం చూస్తూ చూస్తుండగానే అనేక మార్పులు, ఇవన్నీ కూడా దేవుని రాకకి సమీపంగా ఉన్నాయి. దేవుని రాకకి సమీపంగా ఉందని మనం మనకు గుర్తుకు తీసుకొస్తుంది ప్రకృతి. ఈరోజు వెడి చూసిన అనేక రకాలైన ప్రమాదాలు, రకరకాల పరిస్థితులు. ఎందుకు అంటే ఈ ప్రమాదాలన్నీ కూడా ఎందుకు వస్తున్నాయి? సృష్టికర్తని విడిచిపెట్టి సృష్టికి మొక్కుతున్నారు మనుషులు. ఈ నేపథ్యంలోనే మరి ప్రకృతి మౌనంగా ఉంటుందా అంటే మౌనంగా ఉండదు. దేవునికి మొరపెడుతున్నాయి పంచభూతాలు. ఈ సృష్టి పంచభూతాల ద్వారా చేయబడి ఉంది. పంచభూతాలు అనగా నీరు, గాలి, అగ్ని, ఆకాశం, భూమి. ఈ ఐదు పంచభూతాలు అని పిలువబడ్డాయి. ఇవి దేవునికి మొరపెడుతున్నాయి. మరి మనుషులుగా ఉన్న వారు యొక్క శాపము, పాపము తొలగించటానికి భగవంతుడే ఈ లోకానికి వచ్చి ప్రాణం పెడితే సృష్టికర్తను విడిచిపెట్టి సృష్టికి సాగిలపడుతున్నారు. ఈ నేపథ్యములో ప్రకృతి విలవతాండం చేస్తుంది. కనుక ప్రజలు ఇకనైనా మారు మనసు పొంది ప్రభువుని యేసు క్రీస్తునందు విశ్వాసించి, విశ్వాసం ఉంచి, ఆయన యందు నమ్మిక ఉంచి చెబుతున్న మాటలన్నీ కూడా హృదయపూర్వకంగా స్వీకరిస్తే రాబోతున్న ఆ ప్రమాదాలని మనము తప్పించుకుంటాము. మనకి మనముగా తప్పించుకోలేము. కానీ దేవుడు ప్రకృతితో మాట్లాడితే సముద్రము, గాలి ఆయనకు లోబడ్డాయి. ఎర్ర సముద్రమును పాయలుగా మార్చాడు తన ప్రజల పక్షమున. కనుక ఈ యొక్క ప్రకృతి అంతా కూడా సృష్టికర్త అయిన ప్రభువుని యేసుక్రీస్తు వారి యొక్క స్వాధీనంలో ఉంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది సత్యం, ఇది నిజం, ఇది.